పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ జంగుభాయ్. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu. Jangubhai, Gopi Bhagyalakshmi. బండి గుట్ట మలుపు తిరిగింది. అక్కడికి కొద్ది దూరంలో ఊరు, ఊళ్ళోని గుడిసెలు కనిపిస్తున్నాయి. ఊళ్ళోకి వచ్చి రావడంతోటే గుడ్డలు ఒంటినిండా లేని పిల్లలు బండి వెంటపడి నాకు అర్థంగాని భాషలో ఏదో అంటూ అరుస్తూ బండి వెంట పరిగెత్తారు. మావారి స్కూల్ వాచ్మెన్ ఎదురొచ్చి రామ్రామ్ సార్ అన్నాడు. నేను ప్రశ్నార్థకంగా ముఖం పెట్టేసరికి వాచ్మెన్ అర్థం చేసుకుని నమస్తే అమ్మా అన్నాడు. నేను కలుపుగోలుగా నవ్వాను. ఇల్లు చూసి పెట్టినాం సార్, బడికి దగ్గరే. వాచ్మెన్ మాకు చెప్పుతూ గోండు భాషలో బండి ఎక్కడికి పోవాలో సోమకు చెప్పాడు. రాజు మావారు బండి దిగారు. బండి ఒక ఇంటి ముందాగింది. ఆ ఇల్లు నాకు పర్ణశాలలాగా కనిపించింది. కంక అంటే వెదురు పేళ్లతో ఇంటి ముందు దడికట్టారు. ఇంటి ముందు శుభ్రంగా అలికి ముగ్గు పెట్టి ఉంది. ఇంటి తలుపు కూడా వెదురు బద్దలతో అలినదే. వాచ్మెన్ తలుపు తీశాడు. నా పేరు జంగు, ఏమన్నా కావాలంటే చెప్పండి అన్నాడు. హాస్టల్ వంట మనిషి సామాన్లు లోపలికి చేరవేస్తున్నాడు. నీ పేరేమిటి? నేను నామదేవ్, ముక్తసరిగా చెప్పాడు. అతని వివరాలు అడిగాను. అతనిది ఇక్కడికి 4 కోసల దూరంలో గల ఊరట. ఎలా తెలిసిందో గాని ఇంటి ముందు ఆడవాళ్లు చాలామంది వచ్చి చేరారు. వాళ్ల కళ్లల్లో ఏముందో నాకు అర్థం కాలేదు. వాళ్లల్లో వాళ్లే ఏదో మాట్లాడుకుంటూ బిడియపడుతున్నారు. బహుశా నా కట్టు బొట్టు గురించేమో. వాళ్లలో చాలామందికి పై ఆచ్ఛాదన ఏమీ లేదు. చీర కూడా చిత్రంగా కట్టుకున్నారు. ఒకరిద్దరు ఈ తరం పిల్లలు జాకెట్లు వేసుకున్నారు. నేను బయటకొచ్చి పలకరింపుగా నవ్వాను. వాళ్లు నవ్వారు. అమ్మకు గోండి రాదు. నామదేవ్. ఒక నడికారు స్త్రీ ముందుకు వచ్చి, అమ్మా మాకీ తెలుగు కొద్దిగా వస్తది, మేమీ పక్క గుడిసెలో ఉంటాం, ఈ ఇల్లు కూడా మాదే అన్నది. ఇంటావిడకు తెలుగు తెలుస్తోంది. బతికిపోయాను. ఎంతమంది పిల్లలు? మీ ఆయనేం చేస్తాడు? నేను మాట కలుపుతూ, నాకు 3 బిడ్డలు, ఒక్క కొడుకు. మా ఇంటి మనిషి నేను చేను పని చేసుకుంటాం. ఆమె ఇంకా ఏం చెప్పాలో తెలియక నిలుచున్నది. నామ్దేవ్ బకెట్లతో నీళ్లు తెచ్చిపెడుతూ, మీరంతా పోన్లి, అమ్మ అలసిపోయి ఉన్నారు గోండు భాషలో చెప్పాడు. అమ్మ తానలర్రా ఇక్కడున్నది, చూయించి వెళ్ళిపోయిండు. ఇంటి కొద్ది దూరంలో తడికలతో కట్టిన చిన్న గదిలాంటిది. స్నానం చేసొచ్చాను. ఈలోగా రాజు మావారు ఓ రౌండ్ తిరిగొచ్చారు. ఆకలిగా ఉంది, తాగడానికి నీళ్లు కావాలి. ఇక్కడ మంచినీటి బావెక్కడుంది? నేను, ఇక్కడ బావులుండవు, అన్నిటికీ పారే వాగునీళ్లే మావారు. రాజు బెడ్డింగ్ పరుచుకుని ఒరిగిపోయాడు. నీకు అలవాటయ్యే.
Sample complete. Ready to continue?